మృత్యుంజయ మంత్ర జప మహిమ. సూత మహర్షి శౌనకాదులకు ప్రసాదిస్తున్న ప్రవచనం ఇలా కొనసాగింది. మునులారా, గరుత్మంతుడు కశ్యప మహర్షికి ఉపదేశించిన మృత్యుంజయ మంత్రాధిక విషయాలు వినండి. ఇవి సాధకుని గొప్పగా ఉద్ధరిస్తాయి, పుణ్యప్రదానం చేస్తాయి. ఈ మృత్యుంజయ పూజలోనే సర్వదేవమయ పూజ ఉందని విజ్ఞులు చెప్తారు. ఓం జుం సహ అనే మూడక్షరాల మంత్రం మృత్యుంజయ మంత్రం. ఇది మృత్యువును, దారిద్ర్యాన్ని మర్దిస్తుంది. శివ, విష్ణు, సూర్యాది దేవతలంతా దీన్ని పఠించే వారి పట్ల ప్రసన్న పఠించే వారి పట్ల ప్రసన్నులవుతారు. ఓం జుం సహా అనే ఈ మహామంత్రాన్ని అమృతేశ నామంతో కూడా వ్యవహరిస్తారు. ఈ మంత్రాన్ని జపించే వారి పాపాలన్నీ నశిస్తాయి. మృత్యువు వలె బాధించే కష్టాలన్నీ దూరమవుతాయి. ఈ మంత్రాన్ని నూరు మార్లు అనితర ధ్యాన తత్పరతతో జపిస్తే వేదాధ్యయనం వల్ల వచ్చే సుకృతం, యజ్ఞఫలం, తీర్థ స్నాన దాన పుణ్యం లభిస్తాయి. మూడు సంధ్యల్లోనూ నూట ఎనిమిది ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించే వారికి అలా జపిస్తున్నంతకాలం మృత్యువు దూరంగానే ఉంటుంది. కఠినాతి కఠినాలైన విఘ్న బాధలన్నీ తొలగిపోతాయి. శత్రువులపై విజయం లభిస్తుంది. భగవానుడైన మృత్యుంజయుడు లేదా అమృతేశ్వరుడు శ్వేతకమలంపై కూర్చుని ఉంటాడు. ఆయన చతుర్భుజుడు. ఒక చేతిని అభయముద్రలో, మరొక చేతిని వరద ముద్రలో ఉంచి మిగతా రెండు చేతుల్లో అమృత భాండాన్ని పెట్టుకొని నిత్యం మనసు, శారీరక, మానసిక, ప్రాణాంతక బాధల నుంచి రక్షించడానికి సిద్ధంగా సర్వసన్నద్ధుడై ఉంటాడు ఈ అమృతేశ్వర దేవుడు. ఆయన వామాంక స్థితి అయి అమృతభాషిని అమృతాదేవి నిత్యం కొలువుంటుంది. ఆమెను ధ్యానించాలి. ఆమె ఒక చేతిలో కలసాన్ని, మరొక చేతిలో కమలాన్ని ధరించి ఉంటుంది. కలసం కుడి చేతిలో ఉండాలి. ఓం జుం సహా అనే ఈ మంత్రం పరమశక్తి ప్రదాయకం, అతులిత శాంతిదాయకం కూడా. అమృతాదేవి సహిత అమృతేశ్వర స్వామిని ధ్యానిస్తూ ఈ మహామంత్రాన్ని మూడు సంధ్యల్లో జపిస్తూ అలా రోజుకి ఎనిమిది వేల మార్లు ఒక నెల దాకా చేయగలిగిన వారికి జర, మృత్యు, మహావ్యాధి బాధలుండవు. శత్రువులపై స్పష్టమైన శాశ్వతమైన విజయాన్ని సాధించగలుగుతారు. మహాశాంతిని పొందగలుగుతారు. అమృతేశ్వర భగవాని పూజలో కూడా ఆవాహన, స్థాపన, రోదన, సన్నిధానం, నివేశనం, పాద్యం, ఆచమన, స్నానం, అర్ఘ్యం, మాల, అనులేపనం, దీపం, వస్త్రం, ఆభూషణాలు, నైవేద్యం, పానం, వీవనలు, ముద్రా ప్రదర్శన, మంత్రజపం, ధ్యానం, దక్షిణ, ఆహుతి, స్తుతి, వాద్య, గీత, నృత్యాలు, న్యాస, యోగ ప్రదక్షిణలు, సాష్టాంగ ప్రణతి, మంత్ర, శయ్య, వందనాది ఉపచారాలన్నీ ఉంటాయి. పూజ అనంతరం దీక్ష విసర్జన చెయ్యాలి. ఋషులారా, ఈ సందర్భంలోనే పరమాత్మ షడంగ పూజను ఉపదేశించాడు. అది ఇలా ఉంటుంది. సాధకుడు ప్రారంభంలో దేవునికి అర్ఘ్యమిచ్చే పాత్రను పూజించి అస్త్రమంత్రాన్ని ఉచ్చరించాలి. అనగా కుడి చేతిలో కుడి చేతితో ఎడమ చేతిపై శబ్దం చేస్తూ ఫట్ అనే మంత్రాన్ని చదవాలి. తర్వాత కవచ మంత్రంతో శోధన చేసి అమృత కిరణ కిరణ క్రియను పూర్తి చేయాలి. అప్పుడు ఆధారశక్తి మున్నగు వాటిని పూజించి ప్రాణాయామం ఆసనోపవేశనం, దేహశుద్ధి కావించి అమృతేశ భగవాన్ని ధ్యానించాలి. తర్వాత తన ఆత్మను దేవస్వరూపంగా స్వీకరిస్తూ అహం బ్రహ్మాస్మి అని మననం చేసుకుంటూ అంగన్యాస కరన్యాసం చేసి సాధకుడు తన హృదయ కమలస్థితుడైన జ్యోతిర్మయ ఆత్మదేవుని పూజించాలి. అంటే కన్నులు సగం మూసి అమృతేశ మంత్రాన్ని పఠిస్తూ తన బొడి బొమ్మముడితోలోనే జ్యోతిష్చక్రాన్ని చూడగలగాలి. అనంతరం దేవుని మూర్తిపై గాని యజ్ఞవేదికపై చిత్రించబడిన దేవునికి కాని సుందర పుష్పాలు సమర్పించాలి. ఆధారశక్తిని పూజించడం ద్వారా ద్వారం వద్ద నుండి దేవతలు ఆవాహనం చేయబడి పూజించబడాలి. అందుకే ముందుగా ఆధారశక్తి పూజనం ఉంటుంది. ఆపై దేవప్రతిష్ఠ, పరివార సమేతంగా ఆ దేవుని ఆరాధించడం జరుగుతాయి. పరివారంతో పాటు ఆయుధాలను, ధర్మాన్ని కూడా పూజిస్తే దేవతలు సంతోషిస్తారు. ఇంద్రాది దేవతలను, వేదాలను ఏ వ్రతంలో పూజించినా భుక్తి ముక్తి లభిస్తాయి. కాబట్టి ఈ షడంగ పూజను విద్వాంసులు విధించారు. దేవమండలాన్ని పూజించడానికి ముందే మాతృక గణదేవత నంది గంగలను దేవస్థానం కుడి భాగంలో మహాకాలుని, యమునను పూజించాలి. పూజలో ప్రతి దశలోనూ ఓం అమృతేశ్వర భైరవాయ నమః, ఓం జుం హం సహ సూర్యాయ నమః అంటూనే ఉండాలి. అలాగే శివ, కృష్ణ, బ్రహ్మ, చండిక, సరస్వతి, మహాలక్ష్మి దైవతాలను కూడా వారి నామాలకు ముందు ఓంకారాన్ని, చివర నమఃను, దానికి ముందు యా లేక యైను పెట్టి పూజించాలి. ఓం శాంతి శాంతి శాంతి.